విశాఖపట్నం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం కోసం చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు వైసీపీ వాళ్ళను కొని ప్రలోభపెట్టి ఏకంగా విదేశాలలో క్యాంపులు పెట్టి కార్పొరేటర్లతో, దేశ చరిత్రలో ఇది ఒక కొత్త అధ్యయనం నిజంగా. కార్పొరేటర్లలో విదేశాల్లో క్యాంపులు పెట్టడం ఒరిని పాసుగుల. సరే, ఏదైతే ఏముంది, అన్నీ ప్రయోగించి వైసీపీకి వన్ సైడ్ మెజారిటీ ఉన్నదని కనుక పూర్తిగా కొనేసి వీళ్ళ మేయర్ను కూర్చోబెట్టుకోబోతున్నారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. చంద్రబాబు గారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును అపహాస్యం చేస్తూ, గూండాయిజం చేస్తూ, ప్రలోభాలు బెదిరింపులకు దిగి విశాఖపట్నం మేయర్గా ఉన్న బీసీ మహిళను పదవి నుంచి దించేయడం మీరు చేస్తున్న దుర్మార్గపు రాజకీయాలకు ప్రత్యక్ష సాక్ష్యం. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం 98 డివిజన్లు ఉన్న విశాఖపట్నం కార్పొరేషన్లో వైఎస్ఆర్సీపీ గుర్తుపై పోటీ చేసి 58 స్థానాలను మా పార్టీ వాళ్ళు గెలుచుకోగా టీడీపీ కేవలం 30 సీట్లు మాత్రమే గెలిచింది. మరి మీకు మేయర్ పదవి ఏ రకంగా వస్తుంది? బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ యాదవ కులానికి చెందిన మహిళను మేము మేయర్ పదవిలో కూర్చోబెడితే మీరు అధికార దుర్వినియోగం చేస్తూ కోట్లాది రూపాయలతో ప్రలోభపెట్టి పోలీసులను దుర్వినియోగం చేస్తూ బెదిరిస్తూ అప్పటికి లొంగకపోతే మా పార్టీ కార్పొరేటర్లు విడిది చేసిన హోటల్పై మీ నాయకులతోనూ పోలీసులతోనూ దాడులు చేయించారు. దీనికి సంబంధించిన సీసీ కెమెరా వీడియోలు ఇప్పుడు ప్రజల ముందే ఉన్నాయి. మరి దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? అవిశ్వాసం ప్రక్రియ స్వేచ్ఛగా జరిగిందని అనుకోమంటారా? అధికార దుర్వినియోగం కాదా ఇది? మరో ఏడాది గడిస్తే ఇప్పుడున్న కౌన్సిల్ పదవీ కాలం పూర్తవుతుందని తెలిసి, మళ్ళీ ఎన్నికలు వస్తాయని తెలిసి కూడా ప్రజలకు ఫలానా మంచి చేశాను అని చెప్పి ఓట్లు అడిగే ధైర్యం చంద్రబాబు గారు మీకు లేనే లేదు. అందుకే అన్యాయమైన రాజకీయాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని సమాధి చేస్తున్నారు. మీ అప్రజాస్వామిక విధానాలకు దేవుడు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఇన్ని ప్రలోభాలు పెట్టినా, బెదిరింపులకు గురి చేసినా తలొగ్గక పార్టీ వైపు, ప్రజల వైపు నీతి నిజాయితీగా నిలబడి చిత్తశుద్ధి చాటుకున్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను, అలాగే వామపక్షాలకు చెందిన కార్పొరేటర్లను అభినందిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో తమకు అధికారం లేకపోయినా అధికార దుర్వినియోగం, కండబలంతో వాటిని చేజిక్కించుకోవడానికి చంద్రబాబు గారి కుటిల ప్రయత్నాలను ధీటుగా ఎదుర్కొని నిలబడుతున్న మా పార్టీ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలకు మరోసారి హ్యాట్సప్ చెబుతున్నా అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు.